హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. గుడిలో గంటను 3 సార్లు ఎందుకు కొట్టాలి అనే విషయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు గంటను 3 సార్లు కొడతాము. ఇందులో ఉన్న అంతరార్థము తెలియని వారు గ్రహించగలరు. శ్లోకం: ఏకతాడే మరణం చైవ ద్వితాడే వ్యాధి పీడనం త్రితాడే సుఖమాప్నోతి తద్ఘంట నాదాలక్షణం. దీని భావం ఏమిటో తెలుసుకుందాం. భావం: దేవుని ముందు గంట ఒకసారి మాత్రమే కొట్టి ఊరుకుంటే అది మన మరణానికి సంకేతం అని వివరణ. రెండవసారి గంట కొట్టి ఊరుకుంటే అది వ్యాధుల ద్వారా పీడింపబడతాము. మూడవసారి గంట కొడితే అది శరీరమునకు మనసుకు సుఖ సంతోషం కలుగుతుంది అని దీని భావం. Thank you for watching. Please ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.